అందరికీ నమస్కారం అన్న. ఇది హనుమాన్ జంక్షన్ kunta santha. పెద్ద సైజు మేకపోతులు చూడండి, బాగానే ఉన్నాయి. ప్రతి గురువారం జరుగుతుంది, చూడొచ్చు. పెద్ద సైజు మేకపోతులు మన అన్నోళ్ళు తీసుకొచ్చిర్రు హనుమాన్ జంక్షన్ kunta సంతకి. ఎన్ని అన్న మొత్తం? ఇరవై పెద్ద సైజు మేకపోతులు అన్న. ఇదిగో మన అన్నే మంచి ఫేమస్ చూడు. ప్రతి గురువారం హనుమాన్ జంక్షన్ kunta సంతకి తీసుకొచ్చి మంచి మంచి అమ్ముతుంటారు. ఎంత చెప్పిన జత?
ఇరవై రెండు వేలు.
జత ఇరవై రెండు వేలు అన్న. కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఫోన్ నెంబర్ ఉంది, ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. నెంబర్ చెప్పు, phone number six three double zero seven nine seven eight two six three seven ఈ నెంబర్కి ఫోన్ చేయండి.
Three double zero seven nine seven eight two six three seven.
మేకపోతులు, మేకపోతు పిల్లలు, మరక పిల్లలు ఏమైనా ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కలదన్న. చూడండి, ఈ నెంబర్కి ఫోన్ చేయండి. చూడన్న, మేకపోతు పిల్లలు చూపిస్తాను. ఇదో మన అన్నే ఇదో తీసుకొచ్చిండు. ఇదో మేకపోతు పిల్లలు బాగానే ఉన్నాయి, చూడొచ్చు. ఇగో చూడండి, మంచి మంచి మేకపోతులు తీసుకొస్తుంటాడు మన అన్న హనుమాన్ జంక్షన్ kunta సంతకి. ఎన్ని ఈ మొత్తం? ఇవి ఆరు మేకపోతు పిల్లలు. ఎంత చెప్పిన జత? జత పదమూడు వేలు అన్న ఫైనల్ రేటు. ఈ హనుమాన్ జంక్షన్ kunta santha ప్రతి గురువారం జరుగుతుంది, చూడండి. ఫోన్ నెంబర్ చెబుతా, nine one double seven double one three double six four ఈ నెంబర్కి ఫోన్ చేయండి. మేకపోతే పిల్లలు కావాలన్నా ఏ కావాలన్నా కానీ ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కలదు. మంచి మంచి పంపిస్తుంటాడు. పొట్టేలు పిల్లలు కానీ ఏమైనా కానీ చూడొచ్చు. ఇగో వేయండి. ఇదో మన అన్న ప్రతి సంతకి పోయి మంచి మంచి మేకపోతే పిల్లలు, పొట్టేలు పిల్లలు ఎన్ని తీసుకొచ్చి చూడు, బాగానే ఉంటాయి. ఇగో మేకపోతులు పిల్లలు బాగానే ఉన్నాయి అన్న, చూడొచ్చు. ఇగో ఇగో అవి ఇంకొక సైజు మేకపోతులు, పెద్ద సైజు మేకపోతులు ఇవి మన అన్నోళ్ళ దగ్గర ఉంటాయి. మన అన్న నెంబరు ఇస్తాను, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. ఇదో ఇంకొక సైజు అన్న, పెద్ద సైజు మేకపోతులు. ఇదిగో మన బాబాయ్, బాబాయ్ ఇటు చూడు బాబాయ్. అది మన బాబాయ్ హనుమాన్ జంక్షన్ kunta సంతలో మంచి ఫేమస్ అన్న. మేకపోతులు, పొట్టేలు పిల్లలు, మేకలు ఎటువంటి కావాలని సప్లై ట్రాన్స్పోర్ట్ అమ్ముతుంటాడు, ట్రాన్స్పోర్ట్ ఎన్ని బాబాయ్ మన మొత్తం ఈ యాభై మేకపోతులు అన్న, చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఇగో మన బాబాయ్, మన బాబాయ్ యాభై మేకపోతులు. ఎంత ఎంత చెబుతున్నారు జత?
ఈ ఇరవై రెండు వేలు చెబుతుంది.
జత ఇరవై రెండు వేలు అన్న. ఇదిగో మన మన బాబాయ్లో తీసుకొచ్చింది ఇరవై రెండు వేలు జత, ఇరవై రెండు వేలు చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్న. కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్ బాక్స్లో ఫోన్ నెంబర్ ఉంది, ఆ ఫోన్ చేయండి. మేకపోతులు, పెద్ద సైజు మేకపోతులు సప్లై చేయొచ్చు, సప్లై చేస్తుంటారు, చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్న ఇవి. ఇదంతా హనుమాన్ జంక్షన్ kunta santha ప్రతి గురువారం జరుగుతుంది. మంచి మంచి మేకపోతులు వస్తుంటాయి ఈ హనుమాన్ జంక్షన్ kunta సంతకి. ఒకసారి విజిట్ చేయండి. ప్రకాశం జిల్లా పెద్దారెడ్డి మండలం తోకపల్లి విలేజ్ దగ్గర ఉంటదన్న. ఇక ఇవన్నీ పెద్ద సైజు మేకపోతులు బాగానే ఉంటాయి చూడు. ఏ ఊరు బాబాయ్? ముటుకుల. ముటుకుల వాస్తవులు హనుమాన్ జంక్షన్ kunta సంతకి తీసుకొచ్చారు చూడు, బాగానే ఉన్నాయి అన్న. పెద్ద సైజు మేకపోతులు, మంచి మంచి మేకపోతులు వస్తుంటాయి చూడండి, బాగానే ఉన్నాయి. ఇంకొక సైజు మేకపోతులు చూపిస్తాను చూడండి. ఎంత చదువుతున్నా జత? మొత్తం పద్దెనిమిది మేకపోతు పిల్లలన్నా చూడొచ్చు. ఎంత చదువుతున్నా జత?
పదహైదు వేల ఐదు వందలు అన్న, పదిహేడు వేల ఐదు వందలు. చూడొచ్చు, బాగానే ఉన్నాయి మేకపోతు పిల్లలు, బాగానే ఉన్నాయి అన్న. మంచి మంచి మేకపోతులు వీడియో వీడియోలు తీస్తుంటాను. చూడండి, బాగానే ఉన్నాయి ఇగో ఇవన్నీ చూడొచ్చు. ఇగో ఇంకో సైజు మేకపోతులు అన్న, చూడండి బాగానే ఉన్నాయి. ఇగో ఇవి ఆల్రెడీ కొన్నారు, కొని ఇదో రంగులేస్తారు చూడొచ్చు. ఏ ఎవరి మనయా? ఎన్ని మొత్తం?
ముప్పై ఏడు
ముప్పై ఏడు మేకపోతులు అన్న చూడొచ్చు.
కోతులు కాదు.
ఆ మరకలు ముప్పై ఏడు మరక మరక పిల్లలు అన్న చూడొచ్చు. ముప్పై ఏడు మరక పిల్లలు. చాలా మంది మరక పిల్లలు అడిగారు చూడొచ్చు. ఎంత చెప్పినావు జత? కొన్నారా? ఎంత కమ్మినావు జత? ఎంత జత? ఎంత జత? పదమూడు వేల ఐదు వందలు అన్న చూడొచ్చు, బాగానే ఉన్నాయి. హనుమాన్ జంక్షన్ kunta santha మరక పిల్లలు ఈ వారము వచ్చినాయి, ఇదొక్కటే వచ్చింది. కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయండి. ఫోన్ నెంబర్ చెప్పు బాబాయ్ నీది. నీ ఫో నీ ఫోన్ నెంబర్ చెప్పు.
ఫోన్ నెంబర్ దీంట్లో ఉండదా?
తొంభై ఏడు సున్నా నాలుగు ముప్పై ఐదు అరవై ఒకటి తొంభై ఏడు.
సున్నా నాలుగు ముప్పై ఐదు అరవై ఒకటి.
ఈ నెంబర్కి ఫోన్ చేయండి. మరక పిల్లలు కావాలన్నా మేకపోతులు కావాలన్నా కానీ బాబాయ్ కొని పెడుతుంటాడు. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కలదన్న. చూడొచ్చు, బాగానే ఉంది.
చూడన్న, ఈ బాగానే ఉండే. ఇంకొక సైజ్ అన్న మేకపోతులు చూడొచ్చు, బాగానే ఉన్నాయి. మన అన్న తీసుకొచ్చిండు. మొత్తం నలభై మేకపోతులు అన్న. హనుమాన్ జంక్షన్ kunta santhaకి ప్రతి గురువారం తీసుకొస్తుంటాడు. మంచి మంచి మేకలు మేకపోతులు తీసుకొస్తాడు. ఈ జత పదహారు వేలు చెప్పినన్న ఫైనల్ రేటు. ఎవరైనా కావాల్సుకున్న వాళ్ళు ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కలదన్న. చూడండి, మంచి మంచి మేకలు, మేకపోతులు, గొర్రెలు, గొర్రె పిల్లలు, మరక పిల్లలు, పొట్టేలు పిల్లలు, రెండు నెలల నుంచి మూడు నెలల పొట్టేలు పిల్లలు, పెద్ద సైజు పొట్టేళ్ళు. ఈ హనుమాన్ జంక్షన్ kunta santha మంచి ఫేమస్ అన్న పొట్టేలు పిల్లలకి. చూడొచ్చు, మంచి మంచి వీడియోలు తీస్తుంటాను. అలానే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి అన్న. చూడొచ్చు, ఇంకొక సైజు మేకపోతులు, ఇక పెద్ద సైజు మేకపోతులు మన బాబాయ్ హనుమాన్ జంక్షన్ kunta santha తీసుకొచ్చిండు. ఎన్నన్నా? పదహైదా? పదహైదు మేకపోతులు అన్న. చూడొచ్చు, పెద్ద సైజు మేకపోతులు అన్న. చూడొచ్చు, చాలామంది బరువు అడిగారన్న. బరువు పద్దెనిమిది నుంచి ఇరవై రెండు దాకా రావచ్చన్న. పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వేలు అన్న జత. ఇరవై నాలుగు వేలు చెప్పిండు మన అన్న. జత బాగానే ఉండే అన్న. చూడొచ్చు, మంచి మంచి మేకపోతులు వీడియోలు తీస్తుంటాను. కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి అన్న. నా ఛానల్ సపోర్ట్ చేయండి. చూడండి, బాగానే ఉన్నాయి మేకపోతులు. ఇలాంటి కామెంట్ పెడితే నాకు చాలా సంతోషంగా ఉంటుంది అన్న. చూడొచ్చు, మంచి మంచి మేకపోతులు వీడియోలు తీస్తుంటాను. మీ కాడ మేకపోతులు, పొట్టేల పిల్లలు, గొర్రెలు ఎటువంటి వీడియోలు ఉన్నా కానీ మా ఛానల్ బాక్స్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. చూడొచ్చు, బాగానే ఉండే. ఇంకో సైజు ఇగో ఈ మేకపోతులు, ఇవి చిన్న సైజు అన్న. జత పదహారు వేలు చెప్పిండు, బాగానే ఉండే అన్న. మంచి మంచి మేకపోతులు హనుమాన్ జంక్షన్ kunta santhaకు వస్తుంటుంది. ఇది ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం దగ్గర kunta జంక్షన్ అన్న. చూడొచ్చు, మంచి మంచి మేకపోతులు వీడియో తీస్తుంటాను. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.